సంఘ్ని స్థాపించి ఈ సంవత్సరంతో వందేళ్లు పూర్తి చేసుకుంటున్న శుభ సందర్భాన నందిగామ మండలంలో, చందర్లపాడు మండలంలో సంబంధించి హిందూ సమ్మేళనాలను నిర్వహించాలని చెప్పి రాష్ట్రీయ స్వయంసేవక సంఘ్ యొక్క ఆదేశం ఉన్నది. దాంతో దేశం మొత్తం మీద కూడా ప్రతి చోట హిందువుల యొక్క సమ్మేళనం కులపరంగా కాకుండా అందరం ఒకటే అనే భావన కోసం రాష్ట్రీయ స్వయంసేవక సంఘ్ పనిచేస్తున్నది. ఆ పనిలో భాగంగానే అన్ని కులాల్లో ఉన్నటువంటి మన బంధువులందరినీ పిలుచుకొని దానికి సంబంధించినటువంటి సమ్మేళనాలు జరపాలి, హిందువులలో చైతన్యం రావాలి, హిందువు అనేవాడు విడివిడిగా ఉండకూడదు, కలిసి ఉండాలి అనే భావనతో ఈ సమ్మేళనాలని ఏర్పాటు చేయటం జరుగుతున్నది. అలాగే నందిగామ, చందర్లపాడు మండలాల్లో కూడా రాబో రోజుల్లో సమ్మేళనాలు ఎప్పుడెప్పుడు జరుగుతాయనే వివరాలు విభాగ్ గోసేవా ప్రముఖ శ్రీ అశోక్ గారు మనందరికీ చెప్తారు. ఆ విషయాల్ని మీరు కూడా గమనించి మన కులంలో ఉన్నటువంటి పెద్దలు, పిల్లల్ని అందరినీ కూడా హిందువులుగా పరిగణనలోకి తీసుకొని అందరం వచ్చి పెద్ద ఎత్తున సమ్మేళనంలో పాల్గొంటే బాగుంటుంది అనే ఆలోచనతోనే ఈరోజు ఇక్కడ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు అశోక్ గారు మీకు తెలియజేస్తారు, గమనించగలరు.
పెట్టినట్టుగా దేశవ్యాప్తంగా కూడా ఆర్ఎస్ఎస్ శత జయంతి సందర్భంగా దేశం మొత్తం మీద ప్రతి మండల కేంద్రాల్లో కూడా ప్రతి మండల కేంద్రాల్లో కూడా కనీసం రెండు నుంచి మూడు చోట్ల హిందూ సమ్మేళనాలు నిర్వహించాలని చెప్పేసి పిలుపు రావడం జరిగింది. ఇందులో భాగంగా మన నందిగామ ప్రాంతంలో కూడా హిందూ సమ్మేళనాన్ని నిర్వహించడానికి సంఘం ముందుకొచ్చింది. ఈ సంఘంలో ఉండేటటువంటి, ఈ దేశంలో ఉండేటటువంటి అందరినీ కలుపుకొని ప్రతి ఒక్క కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని హిందూ సమ్మేళనాల్ని నిర్వహించాలని సంకల్పం జరిగింది. ఇందులో భాగంగా ఈ నెల ఇరవయో తారీఖు ఆదివారం సాయంత్రం నందిగామలో మొట్టమొదటి హిందూ సమ్మేళనాన్ని మార్కెట్ యార్డ్ నందు నిర్వహించడానికి సంకల్పం జరిగింది. ఈ సమ్మేళనంలో అనేక మంది స్వామీజీలు, శ్రీ కమలానంద భారతి స్వామీజీ, అదేవిధంగా సుగుణానంద స్వామీజీ, అదేవిధంగా అనేక మంది ప్రముఖులు, విద్యావేత్తలు, పారిశ్రామికవేత్తలు, అదేవిధంగా దేవాలయాల యొక్క ప్రముఖులు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సమావేశంలో ఈ హిందూ సమాజం చైతన్యం కోసం జరిగేటటువంటి హిందూ సమ్మేళనంలో పాల్గొంటారు. కాబట్టి ప్రతి ఒక్క హిందువు కూడా ఇది ఈ సభలో ఈ సమావేశంలో పాల్గొనటం నా కర్తవ్యం అని తలసి ప్రతి ఒక్క హిందువుని కూడా హిందువుని కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్క హిందువు కూడా సంకల్పం చేసి తమతో ఉండేటటువంటి అనేక మందిని, తమ చుట్టుపక్కల ఉండేటటువంటి కుటుంబాలను అన్నింటినీ కూడా కలుపుకొని ఈ హిందూ సమ్మేళనానికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ విషయాన్ని మీడియా మిత్రులందరూ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ సమాజంలో అత్యధిక భాగం ఉన్నటువంటి హిందూ సోదరులందరికీ కూడా తెలియజేయవలసిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా రాబోయేటటువంటి రోజుల్లో ఒక ఉధృతమైనటువంటి మార్పు అయితే సమాజంలో మనం చూడబోతా ఉన్నాం. ఈ మార్పుకు నాందిగా మనం మరి ఈ హిందూ సమ్మేళనాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ హిందూ సమ్మేళనం మరి ఖచ్చితంగా సమాజంలో ఒక మంచి ప్రేరణ, అదేవిధంగా ఒక మంచి చైతన్యం తీసుకొస్తుందని చెప్పేసి కూడా భావిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా హిందూ సమాజాన్ని జాగృతం చేసేటటువంటి హిందూ సమావే హిందూ సమ్మేళనాన్ని జయప్రదం చేద్దాం. ఖచ్చితంగా హిందూ సమ్మేళనాన్ని మరి ఈ విషయాన్ని ఇరవయో తారీఖు నందిగాంలో జరిగేటటువంటి సాయంత్రం నాలుగు గంటల నుంచి ప్రారంభమవుతుంది మార్కెట్ యార్డ్ నందు. అదేవిధంగా ఈ నెల ఇరవై ఏడో తారీఖు చంద్రలపాడు గ్రామంలో హిందూ సమావే హిందూ సమ్మేళనం జరుగుతూ ఉంది. ఆ చంద్రలపాడు ఆధారంగా ఉండేటటువంటి చుట్టుపక్కల గ్రామాలతో. అదేవిధంగా కోనాయిపాలెంలో మూడో తారీఖు జరుగుతూ ఉంది. ఐదో తారీఖు మాగల్లు కేంద్రంగా మరి ఏటిపట్టు గ్రామాల మొత్తానికి కూడా హిందూ సమ్మేళనం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ నాలుగు సమ్మేళనాలు మనకు ప్రధానమైనటువంటివి. ఈ నాలుగు సమ్మేళనాన్ని కూడా జయప్రదం చేయాలి. ముందుగా మనం అనుకున్నట్టుగా ఇరవయో తారీఖు జరిగేటటువంటి మార్కెట్ యార్డు నందు ఇరవయో తారీఖు జరిగేటటువంటి హిందూ సమ్మేళనానికి అందరూ కూడా రావాలి. భజన మండళ్ళు, అదేవిధంగా కోలాట బృందాలు, మరి అనేక సాంప్రదాయాలకు సంబంధించినటువంటి వ్యక్తులు, ప్రజలు అందరూ కూడా ప్రాంతాలు అనేది తేడా లేకుండా, కులాలు అనేది తేడా లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా హిమాలయ సమారభ్యం యావతిందు సరోవరం తమ దైవ నిర్మితం దేశం హిందుస్థానం ప్రశస్యతే అని అన్నారు. ఈ దేశంలో పుట్టినటువంటి ప్రతి ఒక్కడు కూడా హిందువే. ఈ దేశం మొత్తం హిందూ అంటే ఏంటంటే హిమాలయ పర్వతాల దగ్గర నుంచి హిందూ మహాసముద్రం దాకా, ఇటువైపు బంగాళాఖాతం నుంచి అరేబియా సముద్రం దాకా ఉండేటటువంటి ఈ ప్రాంతంలో హిందూ హిందూస్థాన్లో పుట్టినటువంటి, భరతఖండంలో పుట్టినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా హిందువే. కాబట్టి ఈ ధర్మాన్ని, ఈ దేశాన్ని గౌరవించేటటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సభలో, ఈ సమావేశంలో పాల్గొనడానికి అర్హులు. కావున ప్రతి ఒక్కరిని కూడా ఈ దేశం మీద ప్రేమ, ఈ ధర్మం పట్ల శ్రద్ధ ఉండేటటువంటి ప్రతి ఒక్కరిని కూడా మేము ఆహ్వానిస్తూ ఉన్నాం, పేరు పేరున ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ విషయం సమయాభావం, సమయం చాలా తక్కువగా ఉన్నందువలన మీడియా మిత్రులు దయచేసి దీన్ని విస్తృతమైనటువంటి ప్రచారం చేసి ఈ సమాజంలో ముందుకు తీసుకెళ్లవలసిందిగా కోరుతున్నా. ఇరవయో తారీఖు మార్కెట్ యార్డ్ నందు మరి జరిగేటటువంటి హిందూ సమ్మేళనాన్ని నాలుగు గంటల నుంచి జరుగుతుంది. హిందూ సమ్మేళనాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
మరి ఈనాటి మీడియా మిత్రుల సమావేశానికి హాజరైనటువంటి నందిగామ ప్రముఖులందరికీ కూడా నమస్కారం. ఇరవై పన్నెండు రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజు సాయంత్రం నందిగామ మార్కెట్ యార్డు నందు జరగబోయేటువంటి హిందూ సమ్మేళన కార్యక్రమానికి నందిగామ పరిసర ప్రాంతాలు, నందిగామ టౌన్ నుండి వేలాదిగా ప్రజలంతా కూడా తరలి రావాలని చెప్పేసని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ యొక్క హిందూ సమ్మేళనం హిందూ సమ్మేళనం అంటే గడప లోపలే కులముండాలి, గడప దాటితే హిందువులుగా ప్రతిఘటించాలి అని చెప్పేసి అని నినాదంతో ఈ దేశం మొత్తంలో కూడా లక్ష చోట్ల జరగబోయేటువంటి ఈ హిందూ సమ్మేళన కార్యక్రమాలు ఎంతో ఘనంగా మరి స్వామీజీలతో కమలానంద భారతీ స్వామి, శివస్వామి, సుగుణానంద స్వామి, అదేవిధంగా ఎంతోమంది పెద్దలు, ప్రముఖులు, స్వామీజీలు పాల్గొని మనకి కావాల్సినటువంటి ఏదైతే హిందువులకి అవసరమైనటువంటి మంచి విషయాలు ఎన్ని ఉన్నాయో అవన్నీ కూడా తెలియపరచడం కోసం మన నందిగామ మార్కెట్ యార్డ్కి స్వామీజీలు వస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనాలని, అదేవిధంగా నందిగామలో ఉన్నటువంటి కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, అదేవిధంగా హిందువులు కావచ్చు, అదేవిధంగా కులాలకి అతీతంగా ప్రతి ఒక్క దేవాలయ కమిటీలు, ప్రతి భజన బృందాలు, ప్రతి ఒక్కళ్ళు కూడా hindu అనే ప్రతి ఒక్కళ్ళు కూడా కుటుంబాల సమేతంగా పాల్గొనాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మనకి హైందవ శంఖారావం, ఫస్ట్ హైందవ శంఖారావం తర్వాత హిందువులకి ఎటువంటి ప్రతిఘటమైనటువంటి మంచి సంఘటనలకి విలువ వస్తుంది, ఆ విలువని ఇంకా పెంపొందించడం కోసం మరి గతంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒకచోట జరిగితే ఈరోజు మండలాల వారీగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మరొకసారి ప్రజలందరూ కూడా కుటుంబాల సమేతంగా వేలాదిగా ప్రతి ఒక్క హిందూ బంధువు కూడా ఈ కార్యక్రమానికి తరలి రావాలని చెప్పేసి అని మరీ మరీ నందిగామ వాసులకు, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నమస్కరిస్తూ ప్రార్థిస్తూ వేడుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనాలని మనస వాచ కర్మణ కోరుకుంటున్నాము.
నమస్కారం. ముఖ్యంగా హిందూ సమ్మేళన అనే ఈ కార్యక్రమాన్ని ఈరోజు చిన్న కులస్తుడని పెద్ద కులస్తుడని కాకుండా అందరినీ ఒక వేదిక ఇవ్వాలని నేను నాకు యాభై సంవత్సరాలు నేను ఒక హిందువునై ఉండి కూడా హిందువులు కూర్చొని మాట్లాడుకుందాం రాండి అని పిలిచిన దాఖలాలు ఎప్పుడూ లేవు. ఇవాళ ఈరోజు నేను గర్వంగా నా గుండెల మీద చేసుకొని నేను హిందువుని అని వచ్చేడ కుర్చీలో కూర్చోటానికి కారణం మీరు చేసే ఇట్లాంటి మంచి పనులు. ఈరోజు ఇది ఇంకా ముందుకు సాగి ఈ దేశంలో ప్రపంచానికే ఆదర్శమయ్యి మన హిందువులు మొత్తం బయటకు వచ్చి నేను హిందువుని అని గర్వంగా చెప్పుకునే రోజులు ఇంకా ముందు ముందు ఇంకా చాలా బాగుంటాయి అని చెప్పి మనసావాచ కోరుకుంటూ ఈ ఈ ఒక్క మీటింగే కాదు, ఈ సభనే కాదు, ప్రతి ఈ దేశం మొత్తం మీద హిందువులు అనే వాళ్ళు ప్రతి చిన్న కులస్తులు కానీ పెద్ద కులస్తులు అందరూ హిందువులు అని చెప్పి బయటకు వచ్చే రోజులు ఇంకా ముందు ముందు స్టార్ట్ అవ్వబోతున్నాయి. ఇట్లాంటి కార్యక్రమాలు చేసిన చేసేటట్టు అటువంటి ఈ పెద్ద పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మా బుడబుక్కల జాతి, మా బీసీ, మా జాతి వాళ్ళ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సభకు నమస్కారం. హిందువులంటే ఒక తా తాటి మీద రావడానికి పెద్దలందరూ వచ్చి ఇక్కడ సమావేశమై ప్రెస్ మీటింగ్ పెట్టారు, సంతోషం. ఎందుకంటే గతంలో హిందువులు ఐక్యమత్యగా ఉన్నారు. ఈ లోపు ఇప్పుడు ఈ మధ్య ఐక్యత లేదు కాబట్టి మనం ఒక ఐక్యతగా ఉండి హిందువులందరూ తాటి మీదకి వచ్చి రాష్ట్ర స్థాయిలో హిందూ భారతదేశం మొత్తం మీద హిందూ అందరూ నేను హిందూ అని చెప్పుకోవడానికి ధైర్యంగా వచ్చి చెప్పుకోవడానికి ముందుకు రావాలని కోరుకుంటూ రేపు ఇరవై తారీఖున మహా భారత భారతదేశంలో కల్లా నందిగామలో కూడా ప్రతి మన మండల పక్కన పెడతారు కాబట్టి రేపు మా మన రైతు బజార్ రైతు మార్కెట్ యార్డ్లో హిందువులు మొత్తం వచ్చి ఈ మీటింగ్కి హాజరుగా కోరుకుంటూ సెలవుతున్నాను.
మంచి సంఘటన జరగడానికి మన రామాలయం నుంచి నాంది పలకడం జరిగింది. మన మన నందిగామే కాకుండా చుట్టుపక్కల ఉన్న హిందువులను అందరినీ ఒక తాటి మీద కలపడానికి, తాటి మీద తీసుకురావడానికి మినీ శంఖారావం జరగబోతుంది. రేపు ఇరవయో తారీఖు మన మార్కెట్ యార్డ్లో శనివారం పూట జరిగే ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్క హిందువు కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఒకటి, గడపలోనే కులం, గడప దాటితే హిందువులం, గడపలోనే కులం, గడప దాటితే హిందువులం. ఈ నినాదంతో ప్రతి ఒక్క మనసులో మారుమోగేటట్టు ఈ హిందూ జాతి కనుక మనం మేల్కొనగ మేల్కొనగలిగితే ఈరోజు జరిగే సంఘటనలు పదిహేను నిమిషాలు టైం ఇస్తే హిందువుల్ని అంతమొందిస్తామన్న జాతి అంతమంచి అంతరించిపోతుంది. ఈ మధ్య హిందువుల మీద ఏకతాటి మీద నోటితో లేస్తున్న జాతులు అంతరించిపోవడానికి ఈ సమ్మేళనాలు ఒక నిదర్శనం కావాలి. అందుచేత ఈ యొక్క మహాయజ్ఞానికి ఇప్పుడు ఇప్పుడే కాకుండా నిరంతరం ఇలాంటి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ ఈ యొక్క సమావేశానికి ఇచ్చేసిన అందు మీడియా మిత్రులకి, ఈ సభ మీద ఉన్న అందు పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలుసుకుంటున్నా. Thank you.
రేపు ఇరవయో తారీఖు జరగబోయే హిందూ సమ్మేళన కార్యక్రమానికి మన హిందూ హిందూ సమాజం మొత్తం కూడా తప్పనిసరిగా విచ్చేసి కార్యక్రమాన్ని విజయం విజయవంతం చేయాలని, అలాగే అలాగే మన హిందువుల్లో చాలామంది జాగృతం అవుతున్నారు. దాన్ని ఇంకొంచెం బాగా మనం పెంచి మనందరం కూడా సమావేశాలకు హాజరయ్యి ఖచ్చితంగా ఈ హిందూ సమాజాన్ని నిర్మించుకోవాల్సిన అవసరం చాలా ఉందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మన అందరికీ కూడా ధన్యవాదాలు.
అండి, రేపు జరగబోయేటువంటి హిందూ సమ్మేళనానికి మార్కెట్ యార్డ్లో ఇరవై తారీఖున మన హిందూ బంధువులందరూ కూడా తొందర చక్కగా కుటుంబంతో సహా ప్రతి ఒక్కరూ పాల్గొని మన ఐకమత్యాన్ని, మన బలాన్ని పెంపొందించుకోవడానికి, దాని గురించి చర్చించుకోవడానికి, ఆ సమ ఏదైనా సమస్యలు ఉంటే దాన్ని పరిష్కరించుకొని మన బలాన్ని పెంచుకోవడానికి ప్రతి ఒక్కరూ కూడా ముందుకొచ్చి బాధ్యతగా పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. జై శ్రీరామ్.
మార్కెట్ యార్డ్లోని హిందూ సమ్మేళన కార్యక్రమం జరగబోతుంది. దానికి హిందువులందరూ ఏకమై రావాల్సిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్.
రేపు ఇరవై తారీఖు జరుగు హిందూ సమ్మేళనానికి, మార్కెట్ యార్డ్లో జరుగు సమ్మేళనానికి తప్పకుండా ప్రతి హిందూ కుటుంబం కూడా హాజరయ్యి విజయవంతం చేస్తారని కోరుకుంటూ జై శ్రీరామ్.
నందిగామ మార్కెట్ యార్డ్లో జరిగే హిందూ సమ్మేళనానికి అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్. నా పేరు ఎర్రగొర్ల ధనమూర్తి. సమరసత సేవా ఫౌండేషను సబ్ డివిజన్ ధర్మ ప్రచారకగా పనిచేస్తున్నాను. హిందూ సమాజం మేల్కొల్పాలి, అందరినీ కూడా సంఘటనా శక్తిగా కావాలి అంటే హిందూ బంధువులు అందరూ కూడా ఒకటిగా ఉండాలి. కావున అందరూ కూడా ఈ ఈ హిందూ బంధువులందరూ కూడా సంఘటితమై వేలాదిగా తరలి రావాలని ఒక శ్లోకంతో హిందవ సోదర సర్వే నహిందూ పతితో భవేత్ మమ దీక్ష హిందూ రక్ష మమ మంత్ర సమానత. ఏ హిందువు పతితుడు కాదు, హిందూ ధర్మరక్షణయే నా దీక్ష. హిందువులందరూ కూడా ఐక్యంగా పోరాడి అందరం కూడా మన సమాజం యొక్క మన శక్తిని బలప్రదర్శుకునేటువంటి రోజులు దగ్గరలో ఉన్నాయి. మన శక్తిని మనం చూపించాలంటే మొత్తం మనం బలప్రదర్శన చేయాలి, ఈ సమాజాన్ని మేల్కొల్పాలి, హిందువుని జాగృతి చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. కావున మనం మన ఇంట్లో శుభకార్యం అయితే ఏ విధంగా పిలుచుకుంటామో అదేవిధంగా సమాజ కార్యం కాబట్టి మనం అందరం కూడా హిందువులందరినీ కూడా ఎవరికి వాళ్ళే సమాజం అందరినీ కూడా మేల్కొల్పి అందరిని కూడా వారిని జాగృతి చేసి హిందూ సమాజం యొక్క శక్తిని నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. కావున ఈ రేపు ఇరవయో తారీఖు మార్కెట్ యార్డులో సాయంత్రం నాలుగు గంటలకు హిందూ సమ్మేళనం జరుగుతుంది. కావున పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అందరూ కూడా ఇదే పిలుపుగా భావించి అందరూ కూడా మేల్కొల్పి అందరూ కూడా తయారయ్యి కుటుంబ సమేతంగా అందరూ రావాలని మనసా వాచా కోరుకుంటూ ధన్యవాదాలు తెలుసుకో తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈనాటి మీడియా సమావేశం విచ్చేసినటువంటి మీడియా పెద్దలు, గౌరవ అధ్యక్షులు, సాటి హిందూ బంధువులందరికీ నమస్కారం. ముఖ్య కారణం, ఇరవయో తారీఖున నందిగామలో market yard, A M C market yard ప్రాంగణంలో హిందూ సమ్మేళనం కార్యక్రమం జరగాలనే కార్యక్రమాన్ని తలపెట్టారు. ఆ యొక్క కార్యక్రమానికి హిందూ హిందూ బంధు అనే నినాదంతో ప్రతి నందిగామ మండలం, చందర్లపాడు మండలం పరి చుట్టుపక్కల గ్రామాలైన ప్రతి హిందువు కూడా నేను హిందువుని, నా బాధ్యతగా హిందూ సమావేశాలకు రావాలి, అక్కడ ఉన్న పెద్దలు చెప్పిన ఏవైతే వాళ్ళ యొక్క ఉపన్యాసం కానీ అని చెప్పిన ధర్మం కానీ నీతి కానీ నేర్చుకోవాలి, పాటించాలి అనే తపనతో ప్రతి ఒక్క హిందువు కూడా రేపు ఇరవయో తారీఖు ఏఎంసీ మార్కెట్ ప్రాంగణంలో సాయంత్రం నాలుగు గంటలకి ప్రతి ఒక్కరూ వారి వారి పిల్ల జిల్లా కుటుంబ సమేతంగా తప్పకుండా రావాల్సిందిగా మీ అందరినీ ఆహ్వానపరుస్తున్నాం. నా పేరు శ్రీనివాసరావు చిరుమామిళ్ళ. నేను నా కుటుంబంతో కలిసి ఇరవయో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకు ప్రారంభించబడుతున్న హిందూ సమ్మేళన కార్యక్రమానికి తప్పకుండా విచ్చేస్తాను. కనుక మీరు కూడా రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. జై
శ్రీరామ్.
హిందూ బంధువులందరికీ ఇరవై తారీఖు మార్కెట్ యార్డ్లో హిందూ సమ్మేళనానికి హిందూ బంధువులందరూ తరలి రావాలని కోరుచున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ స్వాగతం. ఇరవై ఇరవై తారీఖు మన మార్కెట్ యార్డ్లో గల హిందూ సమ్మేళనం అందరూ పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కూర్చున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు గుత్తా బాలకృష్ణ. రేపు ఇరవైవ తారీఖు నందిగామలో మార్కెట్ యార్డ్లో జరిగేటటువంటి హైందవ శంక నాలుగు గంటలకి జరిగేటటువంటి హైందవ శంఖారావానికి ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క హిందూ బంధువు తప్పకుండా రావాల్సిందిగా, కుటుంబ సమేతంగా రావాల్సిందిగా కోరుచున్నాము. నేను నా కుటుంబ సమేతంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాను. అదేవిధంగా నందిగామలో ఉన్నటువంటి, నందిగామ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందూ బంధువు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి హిందువుల యొక్క ఐకమత్యంగా ఉంటే ఏ విధంగా ఉంటుందో ఈ ప్రపంచానికి చాటి చెప్పేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి మన యొక్క ఐకమత్యాన్ని కులాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఈ కార్యక్రమంలో పాల్గొని మన ఐకమత్యాన్ని, మన బలాన్ని ప్రజలకు తెలియపరచవలసిందిగా ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను. భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్. రేపు ఇరవయో తారీఖు జరిగే హిందూ సమ్మేళనంలో శ్రీ కమలానంద భారతి స్వామీజీ తదితరులు పెద్దలు విచ్చేస్తున్నారు. కావున అందరూ హిందూ బంధువులందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను. జై శ్రీరామ్.
జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా.
వర్ధిల్లాలి హిందువుల ఐక్యత, వర్ధిల్లాలి హిందువుల ఐక్యత, వర్ధిల్లాలి హిందువుల ఐక్యత. జై భారత్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ వందే వందే భారత్ మాతా కీ జై శ్రీరామ్.
జై జై గీతా, జై జై గీతా, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
భగవద్గీత.
జాగో hindu, జాగో hindu, జాగో hindu.